హాయ్, హలో, నమస్తే. జ్యోతి కిచెన్కి స్వాగతం. ఈరోజు మనము నోటికి కమ్మ కమ్మగా చాలా టేస్ట్గా ఉండే రెసిపీని ఒకటి చేసుకుందామండి. అదేంటి అంటే కూర కాదు, కానీ నోటికి చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చడి అండి, టమాటా పచ్చిమిరపకాయలు పచ్చడి. ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అసలు ఎంత కమ్మగా ఉంటుందోనండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనము అందులోకి ఏమేం కావాలంటే చాలా సింపుల్గానండి, చాలా సింపుల్గా ఒక పది నిమిషాల్లో అయిపోయే రెసిపీ అండి ఇది. అయితే వాటిలో కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. పచ్చిమిరపకాయలు ఒక ఇరవై తీసుకున్నానండి, టమాటాలు ఒక ఐదు, కొంచెం కొత్తిమీర, తర్వాత పెద్దఉల్లిపాయ ఒకటి, చిన్నుల్లిపాయ ఒకటి, కొంచెం జీలకర్ర. వీటి ఇదిగోండి చక్కగా పచ్చిమిరపకాయలు టమాటాలు కడుక్కొని కోసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఇట్లా తొడాలు తీసేసుకొని శుభ్రం కడిగి పెట్టుకున్నాను. టమాటాలు కూడాను శుభ్రం కడుక్కున్నాను. ఇదిగో ఇక్కడ గ్రీన్ ఇక్కడ ఏదైతే ఉంటుందోనండి అది తీసేసేయాలి, లేకపోతే కనుక కిడ్నీలో స్టోన్స్ ఏర్పడతాయి అని చెప్పని అంటారు. అందుకని చెప్పానని శుభ్రంగా తీసేసుకొని మంచిగా కడుక్కున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని వీటిని వేయించుకుందాము అండి. ఇప్పుడు బాండి స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేసుకుంటాను. పచ్చిమిరపకాయల్లో ఉన్న నీరంతా కొంచెం పోయే వరకు ఇట్లా ఒక్క నిమిషం వేయించుకుందాం. పచ్చిమిరపకాయలకుండా నీరంతా పోయిందండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని మంటని సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి, లేకపోతే చిటపటాని మీద వచ్చి పడతాయి పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఈ విధంగా వేగితే సరిపోతాయండి, మరీ వేగకుండా కూడాను చేయకూడదు పచ్చడి. అట్లా చేస్తే కనుక ఇందులో నీరంతా వచ్చేసేసి పచ్చడి పాడైపోయిద్ది. అందుకని బాగా వేయించుకొని పచ్చడి నూరితేనే ఈ పచ్చడి రెండు మూడు రోజులైనా కూడాను చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఈ బాండీలోనే టమాటాలు కూడా వేసేసుకుందామండి. టమాటాలని ఈ విధంగా కోసుకోవాలి. ఇట్లా పెట్టుకుంటే కనుక త్వరగా మగ్గుతాయి. పచ్చిమిరపకాయలు వేయించిన నూనె కొంచెం ఉంది, కావాలంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటాను.
వీటిని ఇలా సిమ్లోనే వేయించుకుందాం. ఇంక వీటిని తాలింపు అట్లా వేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి. నేను కొంచెం ఆయిల్ వేసాను ఈ మగ్గడానికి. చిన్న గోలీకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలండి. అప్పుడు పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అయితే ఈ వేడిగా ఉన్నప్పుడే ఇట్లా ఒలిచేసుకొని ఏ రెబ్బకు ఆ రెబ్బ ఒలుచుకొని వేసుకుంటే కొంచెం మగ్గిద్ది. మగ్గడం అంటే మెత్తగా అయ్యిద్ది. టమాటాలని ఈ విధంగా శుభ్రంగా చితుపుకొని బాగా మగ్గనివ్వాలండి. బాగా వేగితేనే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఇదిగోండి టమాటాలను కూడాను ఈ విధంగా చక్కగా వేయించుకోవాలండి. నీరు అనేది ఉండకూడదు. ఇట్లా మనం ఏదైతే నూనె వేసామో ఆ నూనె పైకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇట్లా నూనె పైకి వస్తేనే చక్కగా వేగిపోయినాయి అని చెప్పని అర్థము. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసేసుకొని పచ్చడి నూరేసుకుందామండి రోట్లో. రోలు శుభ్రంగా కడుక్కున్నామండి. ఇప్పుడు అన్ని చక్కగా పచ్చిమిరపకాయలు టమాటాలు వేయించుకున్నాం కదా. ఇప్పుడు రోట్లో పచ్చిమిరపకాయలు వేసేసి ముందు నూరేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఇందులోనే చింతపండు కూడా కొంచెం వేసాను కదండి, అది కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. సరిపడా ఉప్పు వేసేసుకుందాం కుందామండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాము. ఇప్పుడు చక్కగా రోట్లో నూరుకుందామండి. రోట్లో నూరిన ఏ పచ్చడైనా కూడాను చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిరపకాయలు చింతపండు చక్కగా నలిగిపోయిందండి. ఇప్పుడు మనము టమాటాలు వేసేసుకుందాం. ఈ విధంగా చేసుకొని అట్లలోకైనా ఇడ్లీలోకైనా కూడా తింటే చాలా చాలా బాగుంటుందండి. అసలు పచ్చడి నూరుతుంటేనే నోరు ఊరిపోతుందండి అసలు. ఇప్పుడు నలిగిందండి. ఇది తీసి వేరే పక్కకు తీసేసి ఇందులోకి జీలకర్ర, చిన్నులపాయి, పెద్దలుపాయి, కొత్తిమీర వేసుకోవాలండి. ఇది కొంచెం ఇట్లాగా పక్కకు తీసేసేద్దాం.
జీలకర్ర, చిన్నుల్లిపాయలు, ముందు ఇవి రెండింటిని నూరుదాము. చిన్నుల్లిపాయ జీలకర్ర నలిగిపోయిందండి. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. నలిగింది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. ఇవన్నీ నలిగిపోయినాయండి. ఇప్పుడు పచ్చడిని ఒకసారి ఉప్పు చూసుకుందాం. కొంచెం ఉప్పు వేయాలండి. కొంచెం ఉప్పు వేసుకుందాం. ఓకేనండి, అదైతే సరిపోయిద్ది. ఇప్పుడు ఉప్పు కూడాను ఇట్లా నూరేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చడి కూడాను వీటిలో వేసి కలిపేసుకుందామండి. ఇప్పుడు ఈ పచ్చడి కూడా ఇందులో వేసేసుకున్నామండి. చక్కగా ఇట్లాగా రుబ్బుకుందాం. ఇదిగోండి, పాతకాలపు నాటి టమాటా పచ్చిమిరపకాయల రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము బౌల్లోకి తీసేసుకుందాం. వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అదిరిపోయిద్దండి అసలు. రోళ్ళు లేని వాళ్ళు అయితే మిక్సీలో వేసుకునేటప్పుడు పలసిచ్చుకుంటూ వేసుకోండి. మెత్తగా అయితే కనుక అసలు టేస్టే రాదు పచ్చడి అనేది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం మనం.
ఇందులోకి కోడిగుడ్డు అట్టేసుకొని తింటే కూడాను అదిరిపోవాల్సిందేనండి. అదిరిపోయిందండి, మస్తుగా ఉంది, చాలా బాగుందండి అసలు. నెయ్యి వేసుకొని తిందామండి. నెయ్యి అంటే నాకు చాలా ఇష్టం అండి అసలు. చిన్నప్పటి నుంచి కూడాను నేను నెయ్యి చాలా ఇష్టంగా తినేదాన్ని. ప్రతి దాంట్లో కూడా నేను నెయ్యి వేసుకొని తింటాను. కలుపుతుంటేనే ఎంత బాగుందో చూడండి అసలు. మీరు ఇలా పచ్చడి చేసుకున్నప్పుడు కోడిగుడ్డు అట్టు కూడా వేసుకొని తినండి. ఇక మీకు ఎట్లా ఉండమంటే అట్లా ఉంటుంది అసలు. జారిపోతుందండి గొంతులోకి. ఎంత బాగుందోనండి అసలు, అమృతంలాగా ఉంది. అసలు వదిలిపెట్టండి పచ్చడి కనుక ఇలా చేస్తే కనుక పళ్ళాలు పళ్ళాలు లాగించేస్తారు అసలు. నిజంగానండి చాలా చాలా బాగుంది. మన ఇంట్లో ఎవరైనా ముసలోళ్ళు ఉంటే కనుక ఎన్నాళ్ళకి ఇంత కమ్మన పచ్చడి తింటున్నామమ్మా అని చెప్పని అంటారు. బిర్యానీలు, చికెన్లు, మటన్ కూడాను దీని కింద రద్దేనండి, అంత బాగుంది. మన వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.